Welcome to R L thirteen news. Sridevi Bhudevi సమేత శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అన్న సమరాధన. గాజువాక జీవీఎంసీ పరిధి అరిద అరవై ఐదవ వార్డు వాంబే కాలనీలో వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ ట్రస్ట్ బోర్డు మెంబర్ నేతృత్వంలో ఆలయ సేవకులు ఆర్థిక సాయంతో భారీ అన్న సమరాధన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలయ కమిటీ వారు హాజరై అన్న సమరాధన ప్రారంభించారు. ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ స్వామివారి కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుందామన్నారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారు సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మిత్తని అప్పలరెడ్డి, పెంటకోట రాజు, గొరసు రామలక్ష్మి, పండూరి సత్యవతి, ఉషారాణి, చిన్నమ్మలు, బొబ్బిలి స్వాతి, మంగ, మల్లలక్ష్మి, భవానీ, కాంతమ్మ, సేనాపతి వెంకటలక్ష్మి, వనవాడ వెంకటలక్ష్మి, హిమజ, కొండ్రపు చిట్టమ్మ, బండారు రామలక్ష్మి, లక్ష్మమ్మ, ఈశ్వరమ్మ, గుంట పద్మావతి, మురళీరెడ్డి, గరికి కోటేశ్వరరావు మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీనివాసాయ. స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకన్నీ ఉన్నట్టే. ఈ యొక్క కలియుగంలో సాక్షాత్తు మనల్ని అందరినీ కాపాడుతున్నాం అంటే ఈ యొక్క కలియుగంలో మన అందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటున్నామంటే ఈ యొక్క కలియుగంలో పాలించేవాడు శ్రీనివాసుడు. మరి స్వామిని కోరినంటి వారికి కొంగు బంగారమే. స్వయంభూగా స్వామి వైకుంఠ దూరంలో ఎలిసి ఈ రోజుని ఎంత ప్రబలమైన స్వామిగా నిలిచారు అంటే అది వెంకటేశ్వర స్వామి తాలూకా మహిమ. మరి స్వామి తాలూకా మిరాకులు, ఈ స్వామి తాలూకా మహిమలు వారం వారం కూడా ఎంతోమంది చెప్పుకుంటూ ఎంతో దూరభారం నుంచి రావడం, ఈ స్వామి తాలూకా విశేషాలు తెలుసుకోవడం, ఈ స్వామికి ఎంతో ఎన్నో ఆలయాలకు వెళ్ళామండి, మాకు ఈ పని అవ్వలేదండి. అలా కాదమ్మా, మనం నిమిత్తు మాత్రమే, నేనా నువ్వు మన అందరం నిమిత్తు మాత్రమే. స్వామి ఆడించేవాడు మన యొక్క పాత్రలో జీవించే అంత అన్నీ కూడా వెంకటేశ్వర స్వామి. ఆయన అనుగ్రహం లేకపోతే మనం ఏమీ కూడా చెయ్యలేం. ఆయన అనుగ్రహం లేకపోతే ఇక్కడ ఆలయం కట్టాలని అనుకుంటాం, అవుతుందా? కానీ అవదు. అది స్వామి సంకల్పం ఉంటేనే మనం ఏదైనా చేయడానికైనా, లేకపోతే ఎవరైనా దాతలు రావడానికైనా, మనం ఇంత కార్యక్రమాలు దిగ్విజయంగా సంపూర్ణంగా జరుగుతున్నాయంటే అది వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలు. మరి ఆ స్వామి కరుణా కటాక్షాలు చల్లని చూపుల వాడు మరి అందరికీ కూడా ఉండాలని, ఆ ఏడుకొండల వాడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని. ఇక్కడ విశేషం ఏంటంటే ఏడు వారాలు ఎవరైతే మొక్కుకుంటూ ఉంటారో ఇరవై ఒక్క ప్రదర్శనలు చేస్తూ ఏడు వారాలు మొక్కుకుంటూ స్వామికి వచ్చి ప్రదర్శనలు చేస్తూ, మరి ఆ ఏడు వారాలు అవ్వకముందే స్వామి తాలూకా మిరాకిల్ తెలిసిపోతూ ఉంటాయి.
అంతటి విశేషం ఈ ఆలయం దగ్గర. మరి ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎంతో దూరాభారం నుంచి వచ్చి సందర్శించి స్వామి తాలూకా మిరాకిల్ తెలుసుకొని మరి ఈ యొక్క స్వామికి ఎక్కడికెక్కడికో మరి ఎవరెవరికో ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి ఇంతలాగా స్వామి అభి ముందుకు వచ్చి అందరి నోట్లోని కూడా ఇంటింటి గోవిందుడి వెలిసాడంటే అది స్వామి తాలూకా నిదర్శనం తప్ప మనం ఏదో చేస్తున్నామన్న ఆలోచన అయితే లేదు. అది అందరూ కూడా తెలుసుకోవాలి. మరి ఈ ఆలయానికి మిత్తన అప్పలరెడ్డి గారు.